హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతుంది. 6 నెలల నుంచి వాళ్ళు సాధించిన ప్రగతి ఏందనేది మనం ఒకసారి ఈ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా చూద్దాం. ఎందుకంటే రాష్ట్ర అవతరణ దినోత్సవం పైన చాలా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున అన్ని పనికిరాని విషయాలను నెత్తినేసుకొని వాటినే పెద్ద ఫోకస్ చేస్తున్నారు MEDIA కానీ అటు అధికార పార్టీ కానీ. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనమని అద్భుతమైన పాటలు మార్పులు చేర్పులు చేస్తామంటున్నారు. అసలు అవసరమా? మార్చాల్సిన చేర్చాల్సిన అన్ని విషయాలు ఏమున్నాయి ఆ పాటలో? ఆ పాట తెలంగాణ రాకముందైనా తెలంగాణ వచ్చిన తర్వాత అయినా కానీ రాష్ట్ర గీతంగానే ఉంది కదా, ప్రజలందరికీ అదొక ఇన్స్పిరేషన్ కదా. సో ఇట్లాంటి తలతెక్క నిర్ణయాలు ఇంకా దీనికోసం రివ్యూలు. సరే, మరి తెలంగాణ స్టేటు ఉన్న చక్క పేరుని టీజీ అని మార్చిర్రు. కాకతీయ కళాతోరణం, చార్మినార్ అవి తీసేసిర్రు లోగోల నుంచి. ఇదేనా వీళ్ళు చేసింది? ఏముంది? పేర్లు మార్చుడు, ధరణిని భూమాత పోర్టల్, సమస్యలు పరిష్కరించాల్సింది పోయి భూమాత పోర్టల్ అని పేరు మార్చంగానే అందరి సమస్యలు పరిష్కారం అయిపోయినట్టేనా? అట్లనే రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు, రైతు భరోసా చేస్తామన్నారు, అవి లేవు. ఇవాళ రేపు ఫ్రిడ్జ్, కూలరు, టీవీ, ఫ్యాన్ లేని ఇల్లులు ఉన్నాయా? 200 యూనిట్లకు మించే ప్రతి ఇంటికి కరెంటు బిల్లు వస్తుంది. అసలు ఈ 200 యూనిట్ల కరెంటు బిల్లు అంతకన్నా తక్కువ వాడిన వాళ్ళు జీరో బిల్లు జాడ యాడున్నదో ఒకసారి కాంగ్రెస్ నాయకులు శ్వేతపత్రం విడుదల చేయాలి, ఎంతమందికి వస్తుంది జీరో బిల్లు అనేది. అట్లనే 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని అన్నారు. సో అది పూర్తి స్థాయిలో అమలు అయితలేదు. 1200 రూపాయలు అయితే తీసుకుంటున్నారు డీలర్లు, గ్యాస్ వేసే కంపెనీ వాళ్ళు. ఇక చాలా విషయాలు, మహిళలకు 2000 రూపాయలు జీవన భృతి ఇస్తామన్నారు. ఇంకా ఉద్యోగాల విషయంలోనైతే MEDIA ముందు cm revanth reddy పచ్చి అబద్ధం చెప్పిండు. ఎంత పెద్ద అబద్ధం అంటే అది, 30,000 ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేము ఇచ్చినామని చెప్పారు. అంటే గత ప్రభుత్వంలో టీచర్ పోస్టులు కానివ్వండి, గురుకుల పాఠశాలకు సంబంధించి గత ప్రభుత్వంలో వేసినటువంటి నోటిఫికేషన్ వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత వీళ్ళు వచ్చి రిజల్ట్ ఇచ్చిర్రు. ఆ రిజల్ట్నే ఏమని చెప్తున్నారంటే MEDIA ముఖంగా చెప్పిర్రు ఆ ప్రతినిధులు. మరి MEDIA వాళ్ళకి తెలియదా ఇది ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అని? అంతేందుకు గ్రూప్ 2 గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా ఆ ప్రభుత్వం ఇచ్చింది. వీళ్ళు ఏమైనా పెంచిరా? పోస్టులు పెంచలేదు, ఏం పెంచలేదు. సో అట్లా వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకోవడం అసలు ఏంది? సో ఇక ఈ ఎంపీ ఎలక్షన్లోనైతే పక్కాగా కాంగ్రెస్కు అసలు ఊహించినన్ని సీట్లు అయితే రావు. రాహుల్ గాంధీ అడుగుతాడు, ఏమయ్యా రేవంతు అసలు ఏమైంది, మనకెందుకు గిన్ని తక్కువ సీట్లు వచ్చినాయి అని అడుగుతాడు. అప్పుడు రేవంత్ ఇచ్చే సమాధానం ఏంటంటే తెలుసా, తెలంగాణలో నా క్రేజ్ చూసి, పొంగులేటి క్రేజ్ చూసి మాకు అధికారం ఇచ్చిర్రు, నీకంత సీన్ లేదు రాహుల్ గాంధీ అనేసి డైరెక్ట్గా అంటాడు. అవి అసెంబ్లీ ఎలక్షన్స్ కాబట్టి మేము గెలిచినాం, ఇవి లోక్సభ ఎలక్షన్స్ కాబట్టి మనం ఊహించినన్ని సీట్లు రాలేవు, మీ మీద తెలంగాణ ప్రజలకు నమ్మకం లేదేమో అన్నమాట 100% చెప్తాడు. ఎందుకంటే తప్పించుకోవాలి కదా మరి. సో ఇదే జరగబోతుంది. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీసారి మీ ముందుకు వస్తా.